నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. తెలంగాణ సిద్ధాంతకర్త తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ద్వారానే ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని సాధిస్తామని నమ్మి రాష్ట్ర సాధన కోసం కృషి చేసిన మహనీయులు ప్రొఫెసర్ జయశంకర్ 13వ వర్ధంతిని జిల్లా పార్టీ కార్యాలయంలో నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నిరంజన్ రెడ్డి ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ పదేండ్ల పాటు కొనసాగిన బీఆర్ఎస్ పార్టీ ప్రగతి పాలనలో జయశంకర్ స్ఫూర్తి ఇమిడి ఉన్నదని అన్నారు. ఆయన చేసిన త్యాగాలను, స్ఫూర్తిని స్మరించుకున్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం సాగిన చివరి దశ పోరాటంలో ఆయన పాత్ర మరువలేనిదని, ఆయన ఆశయాలు సాధించడానికి నేటి నాయకులు, యువత కృషి చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ వాదానికి కట్టుబడి, తెలంగాణ భావజాల వ్యాప్తికి కట్టుబడి నిరంతరం జీవితకాలం అదే శ్వాసగా పనిచేసినటువంటి ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారు మనల్ని భౌతికంగా వీడి 13 సంవత్సరాలు అవుతుంది. కానీ ఆయన ఆశయ సాధన కోసం ఆయనతో పాటు నడిచిన వాళ్ళు, ఆయన అడుగుజాడల్లో నడిచిన వాళ్ళు, ఆయనను స్ఫూర్తిగా తీసుకొని నడిచిన వాళ్ళు, మలిదశ తెలంగాణ ఉద్యమంలో నడిచినటువంటి వాళ్ళందరూ కూడా కట్టుబడి ఉన్నారు. ఇవాళకి రేపటికైనా కట్టుబడి ఉంటారు. తుదికంటా వారి ఆశయాలు సంపూర్ణంగా నెరవేరేదాకా తెలంగాణ నేల మీద ఆయన వదిలినటువంటి శ్వాసనే ఒక స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ వాదులంతా ఈ స్ఫూర్తిని నిలబెట్టడం కోసమే కంకణబద్ధులై ఉంటారు. ఆయన స్మరించుకోవడం అంటే తెలంగాణ వాదానికి ఎల్లప్పటికీ కట్టుబడి ఉండడమే అని మరోసారి ప్రకటించడమే. అమరులకు నివాళులర్పిస్తూ జయశంకర్ గారిని మరొకసారి స్మరించుకుంటూ అందరికీ నమస్కారం.